ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. పాపి అయిన కంసుడు కొందరు అసురరాజులు మగధదేశపు రాజు జరాసంధునితో కలిసి యాదవులను కష్టాల పాలు చేస్తాడు. చాలామంది యాదవులు ఇతర దేశాలకు వెళ్ళిపోయారు కంసుని పాలనలోని అకృత్యాల పట్ల భయంతో. కానీ అక్రూరుడు మొదలైనటువంటి కొంతమంది యాదవులు ఆయన ఆజ్ఞ వల్ల మధురలోనే ఉండిపోయారు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం యోగమాయ దేవకి ఏడవ గర్భస్థుడైన మగ శిశువుని గోకులంలో ఉన్న వసుదేవుని రెండవ భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెట్టి తాను యశోద గర్భంలో ప్రవేశిస్తుంది. దేవకి ఏడవ గర్భం కంసుని భయం వల్ల విచ్ఛిన్నమైందని అందరూ అనుకుంటారు. తర్వాత భగవానుడు దేవకి గర్భంలో ప్రవేశిస్తాడు. దేవకి వసుదేవుల భక్తి స్మరణ మాత్రం చేతనే. చెల్లెలు దేవకి గర్భం ధరించిందని అర్థం చేసుకుంటాడు. కానీ ఆమెను చంపడానికి వెనకాడతాడు కంసుడు. ఎదురు చూస్తూనే ఉంటాడు దేవకి ప్రసవానికై కంసుడు. శత్రువైన విష్ణు భగవానుని ఆమె గర్భం నుంచి బయటకు రాగానే హతమార్చడానికి. బ్రహ్మ, శివుడు, నారదుడు మొదలైన మహామునులు దేవకీదేవి వద్దకు వచ్చి భగవంతుని స్తుతించి దేవకీదేవిని భయపడవద్దని చెప్పి యదువంశ రక్షకుడుగా కంసుడు మొదలైన దుష్ట రాక్షసులను సంహరించి శిష్టులను రక్షించి భూభారాన్ని తగ్గించేందుకు ఆదిపురుషుడు ఒంటరిగా కాకుండా తన ప్రధానమైనటువంటి సంపూర్ణాంశమైన బలరామునితో సహా నీకు జన్మించబోతున్నాడు అని చెప్పి అదృశ్యమవుతారు. కానీ సాధారణ పద్ధతిలో దేవకీదేవి గర్భాశయంలో వసుదేవ వీర్య నిక్షేపం వల్ల కాదు శ్రీకృష్ణ జననం.
శ్రీకృష్ణ పరమాత్ముని శాశ్వత రూపము సంపూర్ణ శక్తులతో సహా వసుదేవుని మనస్సు నుంచి దేవకీదేవి మనసుకు సంక్రమించినందుకు ఫలితం శ్రీకృష్ణ పరమాత్మ అవతారం. శ్రీమద్భాగవతం దశమస్కంధం 3వ అధ్యాయం. శ్రీకృష్ణుడి జన్మము. పరీక్షిత్ మహారాజుకి శ్రీ శుకదేవుడు శ్రీకృష్ణ జన్మ వృత్తాంతాన్ని వినిపిస్తున్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు జన్మించడానికి సమయం ఆసన్నమైనప్పుడు ఆ సమయం అన్ని గుణాలతోటి అత్యంత మనోహరం అయింది. చంద్రుడు రోహిణీ నక్షత్రంతో కలిశాడు. అన్ని నక్షత్రాలు శాంతంగా ఉన్నాయి. అన్ని శుభగ్రహాలు ఒకచోట చేరాయి. దశ దిశలు ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాయి. అన్ని ప్రదేశాలు ఎంతో శోభాయమానంగా గోచరించాయి. నదులలో నిర్మలమైన శీతల జలం ప్రవహించసాగింది. సరోవరాల్లో పద్మాలు వికసించాయి. వృక్షాల కొమ్మలపైన కూర్చుని పక్షులు మధురంగా కిలకిలారావాలు చేయసాగాయి. కంసుడు మొదలైన రాక్షసులు మినహా మిగతా అందరూ మనసులో ఎంతో సంతోషం పొందారు. శ్రీహరి భగవానుడి జన్మని సూచించే నగారాలు మ్రోగసాగాయి. మునులు, దేవతలు రేపల్లెపైన పూలవర్షం కురిపించసాగారు. ఆనందంతో సముద్ర తరంగాలు ఉవ్వెత్తున ఎగిరిపడ్డాయి. మేఘాలు మధ్యలో మెరుపులు మెరవసాగాయి. అటువంటి ప్రకృతి గల భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో బుధవారం నాడు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో దేవరూపిణి అయిన దేవకీదేవి గర్భం నుంచి 16 కళలతో ఈ విధంగా తూర్పు దిశలో చంద్రుడు ఉదయించినట్లు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ విధంగా తన పుత్రరూపంలో భగవంతుడు అవతరించాడని తెలుసుకుని వసుదేవుడి నేత్రాలు పూర్తిగా వికసించి ఆనంద బాష్పాలు రాల్చాయి. అతడు వెంటనే తన మనసులో ధైర్యంతో బ్రాహ్మణులకి 10,000 ఆవులని దానమివ్వాలని సంకల్పించుకున్నాడు. ఆ బాలుడి కాంతితో ప్రదేశం అంతా వెలుగుతో నిండిపోయింది. ఆ తరువాత వసుదేవుడు ఇలా స్తుతించసాగాడు. హే భగవంతుడా, మిమ్మల్ని నేను బాగా తెలుసుకున్నాను. మీరు మాయతో ఉన్న పరమ పురుష భగవానులు, కేవలం అనుభవ మరియు ఆనందరూపులు. అందరి సాక్షి కూడా మీరే. మీరే మహాప్రళయం. తర్వాత మీ మాయతో ఈ జగత్తును సృష్టిస్తారు. మీరు ఈ జగత్తులో ప్రవేశింపకపోయినా మీ స్వరూపంతో ప్రవేశించినట్లే కనపడతారు. మీ స్వరూపం బుద్ధి మొదలైన ఇంద్రియాలతో తెలుసుకో వీలవదు.
పాలలో శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే 5 వస్తువులు ఉన్నాయి. కానీ కళ్ళతో రూపం ఒక్కటే చూడవీలవుతుంది. కళ్ళతో రసజ్ఞానం కలుగదు. అలాగే విషయాలలో మిమ్మల్ని గ్రహించలేము. ఎందుకంటే సర్వరూప సర్వాత్మలు మీరే కనుక. సర్వత్రా వ్యాపించిన మరియు పరమాత్మ వస్తువు మీరే. లోపల బయట భావాలు మీవి కావు. అంతర్యామి స్వరూపంతో విశ్వంలో ప్రవేశించ వీలవదు. మరి గర్భంలో ప్రవేశింప వీలు ఎలాగైంది? అంతా మీలీలయే ప్రభు. ఈ విశ్వాన్ని రక్షించే అభిలాషతో మీరు మా ఇంటిలో ప్రత్యక్షం అయ్యారు. ఆ దుష్టకంసుడు మీ అన్నయ్యలనందరినీ మట్టుపెట్టాడు. ఇప్పుడు మీ జన్మ వృత్తాంతం విని అనుయాయులతో శస్త్రాలతో ఇక్కడికి వస్తాడు. వసుదేవుడి స్తుతి విని కంసుడి భయంతో దేవకి మెల్లమెల్లగా ఇలా స్తుతించింది. ఓ భగవంతుడా, ఈ మనుషుడు మృత్యురూపమైన కాలం వలన భయంతో తిరుగుతూ ఉంటాడు. కానీ వీడికి నిర్భయమైన స్థానం ఎక్కడా దొరకదు. మళ్ళీ ఎప్పుడైనా అదృష్టం వల్ల మీ పాదపద్మాలను ఆశ్రయించి శరణు కోరి అప్పుడు నిశ్చింతగా నిద్రపోతాడు. మృత్యువు అతని నుంచి దూరం పరిగెడుతుంది. అంటే అతను జనన మరణాల నుంచి విడుదలై మోక్షం పొందుతాడు. మీరు భక్తుల దుఃఖాలను దూరం చేసేవారు కాబట్టి ఈ భయానక కంసుడి వల్ల భయభీతురాలనైన నన్ను రక్షించండి. ఓ మధుసూదన, మాకు మీరు జన్మించినట్లు ఈ పాపి కంసుడికి తెలియకుండా ఉండాలి. మీ కారణంగా కంసుడి వల్ల చాలా భయపడతాను. మీకు ఉన్న అలౌకికమైన దివ్యములైన ఈ శంఖ చక్ర గద పద్మ మరియు శ్రీవత్స చిహ్నాలతో సుశోభితాలైన ఈ చతుర్భుజ రూపాన్ని దాచుకో స్వామి. ఆమె ప్రార్థన విని భగవంతుడి తల్లి, నీకు నీ పూర్వజన్మ స్మృతి లేదు, నేను చెప్తాను విను. పూర్వజన్మలో నువ్వు స్వయంభవ మన్వంతరంలో ప్రశ్ని అనే పేరు గలదానివి. వసుదేవుడు ఆ సమయంలో సుతపుడు అనే నిష్పాపి అయిన ప్రజాపతి. బ్రహ్మదేవుడు అప్పుడు మీ ఇద్దరికీ ప్రజలను సృష్టించమని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ సమయంలో నువ్వు ఇంద్రియ నిగ్రహంతో పరమ తపస్సు చేశావు. వర్షం, వాయువు, ఎండ, చలి, వేడి వంటి కాలగుణాలను సహిస్తూ శ్వాసని ఆపి మనసులోని మలినాన్ని దూరం చేసి నన్ను వరం అడగాలని తరువాత మీరిద్దరూ నన్ను ఆరాధించారు. ఈ విధంగా తపస్సు చేస్తూ శ్రద్ధతో నువ్వు నీ హృదయంలో ధ్యానిస్తూ ఉన్నప్పుడు నేను చాలా సంతోషించి మీ ముందర ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాను. అప్పుడు నువ్వు నీతో సమానమైన రూపం కలవాడు మాకు కొడుకుగా పుట్టాలి అని వరం కోరుకున్నావు. అప్పటికింకా మీరు ప్రాపంచిక భోగాలని అనుభవించలేదు. నీకు సంతానం కూడా కలుగలేదు. అందుకని మాయతో మోహితురాలవై నువ్వు ముక్తిని కోరుకోలేదు.
నువ్వు అడిగిన వరం ఇచ్చి నేను అంతర్ధానం అయ్యాక నాతో సమానమైన పుత్రుడిని వరంగా పొంది విషయ సుఖాలను అనుభవించసాగావు. ప్రశ్నగర్భుడు అనే పేరుతో నీకు పుత్రుడనై జన్మించాను. మళ్ళీ అదితి రూపంలో నువ్వు ఉన్నప్పుడు కశ్యప ప్రజాపతి వీర్యంతో నీకు ఉపేంద్రుడు అన్న పేరుతో పుత్రుడనయ్యాను. కానీ 52 అంగుళాల పొడవు ఉన్న శరీరం కారణంగా నేను వామన అవతారంగా ప్రసిద్ధి చెందాను. ఇప్పుడు మళ్ళీ మూడవసారి ఈ రూపంలో మీ ఇంటికి అవతారం ధరించి వచ్చాను. ఓ మాత, పూర్వజన్మ స్మరణ చేయటం కోసం నీకు ఇప్పుడు ఈ రూపం చూపించాను. ఎందుకంటే మామూలు మనుషుడిలా జన్మిస్తే మీకు నేను అవతారం దాల్చినట్లు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మీ ఇద్దరూ మీ పుత్రుడు అనుకుని అనురాగంతో ఉన్నా, దేవుడు అనుకుని నన్ను ధ్యానించినా ఏ విధంగా చేస్తే అదే విధంగా మీకు మోక్షం ప్రాప్తిస్తుంది. భగవంతుడు ఈ విధంగా చెప్పి దేవకి వసుదేవులకు నచ్చచెప్పి మౌనంగా ఉండిపోయాడు. తరువాత వాసుదేవ భగవానుని ప్రేరణతో ఆ బాలుడిని పురిటి గది నుంచి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో యశోద జన్మలేని యోగమాయను ఉత్పన్నం చేసింది. ఆ యోగమాయ ప్రభావం వల్ల అందరూ తెలివి చైతన్యము కోల్పోవడం మొదలుపెట్టారు. ద్వారపాలురు అలాగే పురవాసులు అందరూ గాఢనిద్రలో మునిగిపోయారు. దేవకీ వసుదేవులు చేతి సంకెళ్ళు విడిపోయాయి. శ్రీకృష్ణుని వసుదేవుడు తీసుకువెళ్తూ ఉంటే మధురలోని అన్ని ద్వారాలు వాటంతటవే సూర్యోదయం అయిన వెంటనే చీకటి తొలగిపోయినట్లుగా తెరుచుకున్నాయి. వర్షం బాగా పడ్డంతో యమునా నది కట్టలు తెంచుకుని ప్రవహిస్తోంది. వాయువు వేగంగా వీచడం వల్ల జలతరంగాలు పైకి లేవసాగాయి. అప్పుడు వసుదేవుడు చాలా భయపడసాగాడు. ఆ సమయంలో శ్రీరామచంద్రుడికి సముద్రుడు దారి ఇచ్చినట్లుగా యమునా నది వసుదేవుడికి మార్గం ఇచ్చింది. వసుదేవుడు యమునను దాటి రేపల్లెకు వెళ్ళి అక్కడ నిద్రపోతున్న గోపకులను అందరినీ కూడా చూసి తన పుత్రుడిని యశోద శయ్యపై పడుకోబెట్టి ఆమె కూతుర్ని తీసుకుని తిరిగి మధురలో కంసుడి కారాగృహానికి వచ్చేశాడు. ఆ తరువాత ఆ ఆడపిల్లని దేవకి శయ్యపైన పడుకోబెట్టాడు. తన కాళ్ళకి చేతులకి ఇదివరకు ఉన్నట్లే ఇనుప సంకెళ్ళు వేసుకున్నాడు. అక్కడ రేపల్లెలో మాయ తొలగిపోగా యశోద తనకు కొడుకు పుట్టాడని తెలుసుకుంది. కానీ యోగమాయ వారందరి స్మరణశక్తి పోగొట్టినందుకు నిద్రలోకి వెళ్ళిపోవడం వల్ల ఆమెకు ఎటువంటి శ్రమ కానీ బాధ కానీ కలుగలేదు. అలా ఆమె మాయ నిద్రలో ఉన్నప్పుడు పుత్రుడు లేదా పుత్రిక కలిగిందా అనే విషయం తెలిసే అవకాశమే లేదు.
ఇది శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలో 3వ అధ్యాయం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.